Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో nalleru తీగ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. ఇది ఎముకలకి ఎలా సహాయపడుతుందో కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. పట్టణ వాసులతో పోలిస్తే గ్రామీణ వాసులకు చాలా వరకు వీటిపై అవగాహన ఉంటుంది. గుబురు పొదల్లో, డొంకల్లో ఎక్కువగా కనిపిస్తుంది. సాధారణంగా ఈ కాడల్ని పాదుల మధ్య అక్కడక్కడ వేస్తారు. తొండలు, ఉడతలు కూరగాయలు పిందెల్ని కొరికేయడంతో కాకుండా ఇలాంటి జాగ్రత్త తీసుకుంటారు. ఎందుకంటే దీన్ని కోసినా కొరికినా దురద వస్తుంది. నల్లేరుతో వంటలు. అలా కూరగాయలు పాదులపై వేసిన కాడలే వాటంతటా అవే క్రమేపీ విస్తరించి అల్లుకుపోతాయి. nalleru తీగలోని లేత కనుపులు కోసి వాటి నారను తీసి పచ్చడి, పప్పు, కూర చేసుకుంటారు. దీనిని కాడలతో పులుసు, పచ్చడి చేసుకొని చాలామంది తింటూ ఉంటారు. ఇక ఔషధ గుణాల గురించి చూసినట్లయితే ఆస్టియో ఆర్థరైటిస్, ఎముకలు గుల్లబారటం, ఎముకలు విరగటం లాంటి సమస్యలకు చక్కని ఔషధం nalleru. నల్లేరులో carotenoids, calcium, vitamin C, calcium, selenium, chromium, vitamin B ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. nalleru ఎముకల దృఢత్వాన్ని పెంచటమే కాకుండా పక్కన ఉండే కండరాలు కూడా శక్తినిస్తుంది. ఎముకలు సులభంగా అతుక్కుంటాయి. దీనిలో నొప్పి నివారణ గుణాలు అధికంగా ఉన్నాయి. ఆస్ప్రిన్ మాత్రకి సమానంగా ఉండే ఇందులోని ఔషధ గుణం నొప్పి నివారణకు బాగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. సంప్రదాయ ఆయుర్వేదంలో కూడా వీటిని విరివిరిగా ఉపయోగిస్తారు. ఇక ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే నల్లేరులో పీచు అధికంగా ఉంటుంది. వలన పైల్స్ సమస్యను తగ్గిస్తుంది. nalleru రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్కు సంబంధించిన దోషాలు తొలగిపోతాయట. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.